హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివారెడ్డి, మీరు చూస్తుంది ongole kurradu YouTube channel. అయితే ఇప్పుడు మనం నెల్లూరు జిల్లా ulavapadu మండలం ulavapadu గ్రామంలో అంగరంగ వైభవంగా జరుగుతున్న శ్రీ వేణుగోపాల స్వామి రథోత్సవం తిరునాళ్ళలో ఉన్నాము. విషయం ఏంటంటే ulavapadu మా ఊరేను, మా ఊరి తిరునాళ్ళని మనం కవర్ చేయాలి కాబట్టి మనం వీడియో తీయడానికి వచ్చాం. మీరు ఎవరైతే చూస్తున్నారో ఫేస్బుక్లో చూసేవాళ్ళు కానీ యూట్యూబ్లో చూసేవాళ్ళు కానీ మన ఫాలో చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో చాలా రాబోతున్నాయి. మనకి ఈ ఉత్సవాలకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మన పూజారులు గారు చెప్పారు, వాళ్ళ వాళ్ళవి కూడా కొంచెం వినండి. అదేవిధంగా రథోత్సవంకి సంబంధించిన వీడియోని కూడా కవర్ చేస్తాను, అది కూడా చూడండి. ఫ్రెండ్స్, అంగరంగ వైభవంగా జరుగుతున్న మన ulavapadu వేణుగోపాల స్వామి రథోత్సవం గురించి మనకి ఇక్కడ స్థానికంగా ఉన్న మన పూజారులు అందరూ ఉన్నారు. దాంట్లో మన రంగనాథ్ గారు మనకి ఈ తిరునాళ్ళ గురించి పూర్తి వివరాలు తెలియపరుస్తారు. గురువుగారు నమస్కారం అండి. ఇప్పుడు మనకి ఈ ఉలవపాడులో ఈ గుడి చరిత్ర గురించి ఒక రెండు విషయాలు మన ఉలవపాడులో సబ్స్క్రైబర్స్ కోసం అటు చూసి తెలియచేయండి. అటు చూడండి, అటు చూడండి, అటు చూడండి.
మన యొక్క ఆలయ చరిత్రను బట్టి చూసుకుంటే పద్దెనిమిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో దేవస్థానాన్ని దేవరపల్లి కోటయ్య గారు వారి యొక్క ధర్మపత్ని కోటమ్మ గారు ఈ యొక్క దేవాలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. అత్యంత పెద్ద ఎత్తైన గాలిగోపురంతో రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారిని, అలాగే శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస స్వామివారిని, అదేవిధంగా శ్రీ రాజ్యలక్ష్మి దేవాలయము, అదేవిధంగా శ్రీ ఆండాల్ దేవాలయము, పరివార దేవాలయాలతో పాటుగా మనకి ప్రధానంగా శ్రీ ప్రధా ప్రసన్నాంజనేయ స్వామివారి దేవాలయాన్ని కూడా నిర్మాణం చేయడం జరిగిందనమాట. ఆ చేసిన రోజు నుంచి ఇది ఇప్పటి వరకు ఇది ఒక దివ్యదేశంగా ఆళ్వార్లతో కలిసి అత్యంత దివ్యదేశంగా నిత్య కైంకర్యాలు చేసుకుంటూ నిత్య పూజలు జరుగుతూ అత్యంత వైభవోపేతంగా బ్రహ్మోత్సవాలు వైశాఖ మాసంలో జరుగుతాయి. ఈ యొక్క వైశాఖ మాసంలో జరిగే బ్రహ్మోత్సవాలకు చుట్టుపక్కల అనేక గ్రామాల నుంచి చాలామంది ప్రజలు విచ్చేసి స్వామివారి దర్శనాన్ని పొంది స్వామివారి అనుగ్రహాలకు పాత్రలు కలుగుతుంటారు.
మన హేమంత్ పంతులు మీ అందరికీ పరిచయమే కదా. మన హేమంత్ పంతులు మన ఉత్సవాల గురించి రెండు మాటలు మాట్లాడతాడు. హేమంత్ నమస్కారం. ఏది మన తిరునాళ్ళ గురించి ఒక రెండు మాటలు చెప్పండి, మీకు తెలిసిన విషయం.
శ్రీ గురుభ్యో నమః. ulavapadu గ్రామం, ulavapadu మండలంలో వేంచేసి ఉన్న శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి దేవస్థానం సుమారు నూట ఎనభై సంవత్సరాలు పైబడిన పురాతన దేవాలయము. ఈ దేవాలయాన్ని శ్రీ ద్రేవపల్లి వెంకటకృష్ణారెడ్డి గారు వాళ్ళు అనువంశికులు వ్యవస్థాపక ధర్మకర్తలు అనుసరిస్తూ ఈ యొక్క దేవస్థానంలో సుమారుగా సంవత్సరానికి డెబ్బై పైగా బ్రహ్మోత్సవాలు, పల్లకి సేవలు కావచ్చు, వారోత్సవాలు కావచ్చు, అధ్యయనోత్సవాలు కావచ్చు జరుగుతూ ఉంటాయి. దాంట్లో కీలకమైనవి ఈ యొక్క వైశాఖ మాసంలో జరిగే ఈ బ్రహ్మోత్సవాలు. వాటిలో భాగంగా పదిహేడో తారీఖు నుండి స్వామివారికి విశేషంగా వివిధ వాహనాలతోటి, మాడవీధులతోటి అంగరంగ వైభవంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు జరిగినవి. దాంట్లో భాగంగా ఈరోజు ఉదయము స్వామివారికి కళ్యాణ మహోత్సవం జరిగినది. తదుపరి ఐదు గంటల నుంచి స్వామివారి రథోత్సవం మాడ వీధుల్లో స్వామివారు స్వవిహారం చేస్తూ భక్తుల్ని అనుగ్రహిస్తారు. కాబట్టి స్వామివారి పరిపూర్ణ అనుగ్రహాలు అందరికీ, ఈ ఛానల్ వీక్షిస్తున్న అందరికీ కూడా స్వామి అనుగ్రహం కలగాలని ప్రార్థిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.
లేదు, పంతులు మారినప్పుడు ఆచారాలు మారుతాయి. పంతులు మారినప్పుడు ఆచారాలు మారుతాయి.
గోవిందా గోవిందా.